అన్న నమస్తే అన్న.
నమస్తే నాది.
నమస్తే.
ఏ ఊరు వచ్చారన్న ఫీల్డ్ చూస్తానికి?
ఉయ్యాలవాడ అన్న.
ఇవాళ వచ్చింది
ఉయ్యాలవాడ వచ్చారా ఫీల్డ్ చూస్తానికి? ఏం వెరైటీ అన్న?
ఇది.
సూర్యక
సత్యభామ నేనే వేసిన.
ఆ?
ఇది సురేఖ, సురేఖ వెరైటీ బాగానే ఉంది.
సురేఖ వెరైటీ అన్న ఇది. ఎట్లుందన్న తోట?
బాగుంది, సూపర్ సూపర్గా ఉంది
బాగుందన్న, కొమ్మ బాగా కాసినాయి,
కొమ్మలు కొమ్మల
తోట.
సూపర్గా ఉన్నాయన్న.
మీద ఉంది. మళ్ళీ గుబ్బ కూడా లేదు, నల్లి కూడా లేదు,
ఇది దీనికి నల్లి
ఉంది అసలు
తాల్
కూడా లేదు,
తాలకాయ అంటే నల్లి లేవు,
తాలకాయలు కూడా లేవు.
ఆ.
తాలకాయలు లేవు.
నల్లి కూడా లేదు, తాలకాయలు లేవు, సూపర్గా ఉంది,
సూర్యక బాగా సూపర్ ఉందన్న.
తేడా లేదండి.
ఎట్లా ఏ ఏ ఊరు మీది?
మాది వాగొడతండ,
వాగొట్టండి అన్న.
వాగొడ్డు తండా నుంచి వచ్చారా ఫీల్డ్ చూస్తానికి?
జూలూరుపాడు మండలం వాగూడు తండా,
మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా
జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
జిల్లా వాగొట్టండ నుంచి వచ్చినామన్న.
వాగూడు తండా.
ఎట్లా అనిపించింది అన్న ఈ వెరైటీ?
తోట బాగా
బాగానే ఉంది.
బాగుందండి,
అనిపించింది అన్న, తేడా లేదన్న. ఇది ఈ సీడ్ మాకు కావాలి.
కాయ ఎట్లుందన్న వెరైటీ చూపెట్టండి కింద నుంచి ఒకసారి.
కావాలి. ఇగో చూడండి అన్న, బాగలేదు, బాగుంది.
ఇది పర్వ పర్వాలా.
బాగుందన్న, మస్తుగా ఉంది,
ఇది నుంచి ఇదిగో మొత్తం కాయలే, మొత్తం కాయలే.
బాగానే ఉంది.
బా, కింద నుంచి పై వరకు ఒకటే బారు ఉంది కాయ కూడా.
ఇదిగో చూడండి ఎట్టుందో, మస్తుగా ఉంది, పర్లేదు.
ఒకటే బారు ఉందన్న,
ఒకటే బారు ఉంది,
నల్లి ఏమైనా ఉందన్న తోటలో?
నల్లి అసలు లేదు,
లేదు, నల్లి లేదు,
నల్లి లేదండి, గుబ్బ
గుబ్బ ఏమైనా ఉందన్న?
గుబ్బ
గుప్ప లేదు,
లేదు,
లేదు, తాళ్ళు లేవన్న,
తాలు శాతం ఏమైనా కనపడుతుందన్న?
ఏం లేదు, తాలకాయ కూడా లేదు.
ఆ, కాయ సైజ్ ఎట్లుందన్న?
సైజ్ బాగుంది,
బారుంది.
బారు ఉందన్న, బాగా
కింద నుంచి పై వరకు ఒకటే బారు ఉందన్న.
ఒకటే బారు ఉంది, తగ్గలేదు.
ఒకటే బారుంది.
వేసుకోవచ్చు అంటారన్న రైతులు ఈ వెరైటీని?
వేయొచ్చండి,
అందరూ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు అన్న,
చాలా మంచిది. మీ కావాలి మాకు సీడ్ మాత్రం మాకు
ఆహా.
మన మన జిల్లా కాదు, ఇతర
కావాలి,
కావాలన్న.
జిల్లాలు కూడా వేసుకోవచ్చు.
మాకు కావాలండి ఇది.
అదేలే అన్న,
ఈ సీడే ఇవ్వండి,
వెరైటీ చాలా బాగుంటుంది అన్న ఇది వెరైటీ.
చాలా బాగుంది.
బాగానే ఉంది.
నల్ల తిరగలేదండి. అది ఇప్పుడు లేతకు వచ్చిన దానికి కూడా నల్లి రావట్లా,
అదే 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 ఆహా, బా
ఆ. కాయ సైజు కూడా కింద ఎంత బారుందో పైన కూడా అంతే బారుందన్న.
పైన అంతే బారు ఉందన్న.
చివరిది కూడా నల్లి రావట్లేదంటే దానికి అర్థం ఏంటి?
ఇగో
చాలా మంచిగా ఉంది.
తోట అయితే ఎగ్దమ్ ఉందన్న,
బాగుంది తోట.
బాగుంది.
చూడు,
ఇది అదే అదే
కాయ కూడా తీగ తీగ కాసినట్టు కాసిన తీగ కాపేది, మంచి తీగ
సైజ్ తగ్గిగోనే
కతో
కాపు
ఆ చెట్లు లేపండి అన్న ఒకసారి, చూపెట్టండి ఒకసారి రైతులకి తోట.
ఇగోనా
బాబా బాబా,
అదే తిరగలేదు.
బాగుందండి, తిరగలేదు అసలు.
తోట రైతులు వేసుకోవచ్చు అంటారు ఈ విత్తనాన్ని?
వేసుకోవచ్చు అన్న, సూర్యాక
వాట్సాప్ కాడ
ఓకే ఓకే అన్న.
విత్తనం వేసుకోవచ్చు.
రే కత్త ఢాడతారు రే వాట్సాప్.